పుదీనాలో అందులో 3 రెట్లు ఉంటే ఇందులో 2 రెట్లు ఉందన్నమాట. కానీ కంటికి చాలా మంచిది. ఈ పుదీనా యాంటీ ఆక్సిడెంట్గా పనికొస్తుంది. అంటే పుదీనాలో ఉండే బీటా కెరోటిన్ అనేది మన శరీరంలో కణజాలం ఇన్ఫ్లమేషన్కి గురవ్వకుండా రక్షించడానికి చాలా బాగా పనికొస్తాయి. Anti inflammatory properties, antioxidant properties బాగా ఉన్నాయి కాబట్టి ప్రతి వంటలోనూ వేసుకునే ఆచారం మన ఋషులు నేర్పారనమాట. ఇండియన్ కల్చర్లో అది ముందు నుంచి అట్లా వచ్చేసింది. దాని వెనుకుండే రీజన్ ఇందులో ఇట్లా యాంటీ ఇన్ఫ్లమేటరీ ఇలా ఉండటానికి కారణం ఏమిటి అనేది అందులో ఉండే కెమికల్స్ని సైంటిస్టులు విశ్లేషించారనమాట. ఇందులో ముఖ్యంగా ఉన్న కెమికల్స్ వల్ల లాభం చెప్తానండి. బీటా పినిన్, బీటా కెరియోఫిలిన్ అనే 2 కెమికల్స్ ఉండటం వల్ల ఈ పుదీనా anti fungal, anti malarial, anti viral, anti bacterial.